సాయంకాలం సమయాన పరంధామయ్య గారు తయారయ్యి చల్లని వాతావరణంలో నడకకని బయటకు వెళ్ళబోతూ ఉన్నాడు. అది గమనించిన పిల్లలు ఆటలాడడం ఆపేసి తాతయ్య తాతయ్య అంటూ పిలిచారు. 10 ఏండ్ల మనవడు ఋగ్వేద్, 8 ఏండ్ల మనవరాలు యజుర్వేద. ఏంటమ్మా అంటూ వెనక్కి తిరిగి వచ్చాడు పరంధామయ్య గారు. తాతయ్య ఓ మంచి కథ చెప్పవా అంటూ ప్రాధేయపడతారు. సరేరా చెబుతాను, కానీ ఒక షరతు అని అంటాడు. ఏంటి తాతయ్య అని ఒకేసారి అంటారు పిల్లలిద్దరూ. మీరు కుదురుగా కూర్చొని శ్రద్ధగా వింటేనే చెబుతాను అని అంటాడు. ఓ సరే తాతయ్య. కథను ప్రారంభించారు పరంధామయ్య గారు. నేను ఇప్పుడు భగవద్గీతలోని ఒక చిన్న కథను చెబుతాను, ఎంతో ఆసక్తిగా ఉంటుంది. ముందుగా భగవద్గీత గురించి క్లుప్తంగా చెప్తాను వినండి. Mahabharatam లోని భీష్మ పర్వంలోని 25వ అధ్యాయం నుండి 42 వరకు గల 18 అధ్యాయాలను భగవద్గీత అంటారు. ఈ 18 అధ్యాయాలనే యోగాలను కూడా అంటారు. దీనిని వేదవ్యాసుడు చెబుతూ ఉండగా గణపతి దేవుడు సంస్కృతంలో రచిస్తాడు. అర్జున విషాదయోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం ఇలా 18 యోగాలు ఇందులో ఉన్నాయి. భగవద్గీతలోని మొత్తం 700 శ్లోకాలు ఉన్నాయి. ఇక కథలోకి వెళ్దాం. ధృతరాష్ట్రుడు గాంధారికి 100 మంది కుమారులు, ఒక కూతురు ఉండేవారు. వీరినే koravulu అని అంటారు. పాండురాజు కుంతీమాతకు 5 కుమారులు, వీరిని పాండవులు అని అంటారు. koravulu పాండవులు అన్నదమ్ముల పిల్లలు అన్నట్టు. ఒకసారి మాయాసభలోని దుర్యోధనుడు నీటిలో జారిపడగా ద్రౌపది నవ్వుతుంది. దీనిని అవమానంగా భావిస్తాడు దుర్యోధనుడు. దానికి ప్రతీకారంగా తన మేనమామ శకుని మాయాపాచికలతో జూదంలోని ధర్మరాజుతో సహా సర్వస్వాన్ని కొల్లగొట్టి మాయాసభలోని భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు చూస్తూ ఉండగానే ద్రౌపదిని వస్త్రాభరణం చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు చీరను అందించి ద్రౌపదిని రక్షిస్తాడు. జూద నియమాల అనుసారం 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం గడుపుతారు పాండవులు. అజ్ఞాతవాసం పూర్తి అయ్యాక పాండవుల రాజ్యాన్ని పాండవులకు ఇవ్వాలని కృష్ణుడు ధృతరాష్ట్రుడికి, భీష్ముడికి, దుర్యోధనుడికి గుర్తు చేస్తాడు. అయితే koravulu మాత్రం అరణ్యవాస, అజ్ఞాతవాస సమయంలోని పాండవులను ఎన్నో కష్టాలకు గురి చేయడమే కాకుండా జూదంలోని తమ రాజ్యాన్ని కోల్పోయారని మొండి వైఖరితో పాండవుల రాజ్యభాగాన్ని ససేమేరా ఇవ్వను అంటారు. చివరికి ఆ పోరు kurukshetra యుద్ధానికి దారితీసింది. koravula వైపు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, కర్ణుడు, ద్రోణాచార్యుడు, శకుని, దుర్యోధనుడు లాంటి అతిరథ మహారథులు ఉన్నారు. అస్త్రశస్త్రాలు, లక్షలాది సైన్యం ఉన్నారు. పాండవుల వైపు కేవలం ధర్మరాజుతో సహా పాండవులు, ఉప పాండవులు, కృష్ణుడు, అస్త్రశస్త్రాలు, సైన్యం మాత్రమే ఉన్నాయి. యుద్ధ భూమిలోకి ధర్మరాజు, అర్జున పాండవాదులు వస్తారు. రథసారథిగా కృష్ణుడు వస్తాడు.
arjun డు ఎదురుగా ఉన్న సైన్యాన్ని తీక్షణంగా చూస్తాడు. భీష్మ పితామహుడు, కర్ణుడు, ద్రోణుడు మొదలగు అతిరథ పరాక్రమవంతులు ఉన్నారు. భయం వాత్సల్యంతో యుద్ధం చేయనని రథం దిగి వెళ్ళిపోతాడు arjun డు. కృష్ణుడు arjun డిని నిలువరిస్తాడు. అప్పుడు arjun డు ఇలా అంటాడు, వాసుదేవా, నాకు యుద్ధం చెయ్యాలని లేదు. నేను యుద్ధం చెయ్యను. ఆందోళనగా ఉంది. అటువైపు ఉన్నవారంతా పితామహులు, సోదరులు, గురువులు, బంధువులు. వారిని హతమార్చిన తర్వాత నాకేమైనా మనశ్శాంతి ఉంటుందా? ఇలా సాధించిన రాజ్యం నాకు వద్దు అని విలపిస్తాడు. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి? నాకేమీ తోచడం లేదు పరంధామా అని దీనంగా అంటాడు arjun డు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, పార్థ, భయం అనేది పిరికివాని లక్షణం. క్షత్రియులకు భయం తగదు. భయం వలన పిరికితనము, కోపము, అవివేకము, మతిమరుపు, మానసిక దౌర్బల్యము కలుగుతుంది. భయం వలన శక్తి నశిస్తుంది, అధైర్యం ఆవహిస్తుంది, ఎలాంటి కార్యాన్ని సాధించలేరు. భయానికి బదులుగా నీ మనసులోని ధైర్యాన్ని, శౌర్యాన్ని నింపు. అప్పుడు నీకు శక్తి వస్తుంది, వివేకం పెరుగుతుంది, మంచి ఆలోచనలు వస్తాయి, మంచి వ్యూహాలు రచిస్తావు, నీకు విజయం ప్రాప్తిస్తుంది, గొప్పవాడివిగా కీర్తింపబడతావు అంటూ కృష్ణుడు హితబోధ చేస్తాడు. ఇకపోతే వారు నీ సోదర సమానులు కారు. కీర్తింపబడేటువంటి లక్షణాలు వారిలోని ఏ ఒక్కరిలోని లేవు. శకుని మాయాపాచికలతో ధర్మరాజును ఓడించింది మర్చిపోయావా? దుశ్శాసనుడు ద్రౌపది వెంట్రుకలు పట్టుకొని లాక్కొస్తుంటే ఏ ఒక్కరైనా అడ్డుకున్నారా? నిండు సభలో ద్రౌపదిని వస్త్రాభరణం చేస్తుంటే చూస్తూ కూర్చున్నారే కానీ ఏ ఒక్కరైనా అడ్డు చెప్పారా? మీ సంపదలను మిమ్మల్ని జూదంలో గెలుచుకున్నప్పుడు ఎవరైనా మాట మాట్లాడారా? మిమ్మల్ని అరణ్యవాసం పంపించినప్పుడు ఎవరైనా నిలువరించారా? చెప్పు అర్జున, మీతో యుద్ధకాంక్షతో ఉన్నవారు యుద్ధభూమిలో వారెలా నీకు ఆత్మీయులవుతారు? ఎలా బంధువులవుతారు? ఎలా సోదరులవుతారు? పార్థ, యుద్ధభూమిలో ఉన్నప్పుడు అవతల వైపు వారిని శత్రువులుగానే భావించాలి కానీ మిత్రులుగానో సోదరులుగానో బంధువులుగానో ఊహించుకోరాదు. నీ మనసంతా గెలుపుపై లగ్నం చెయ్యు. నీ శక్తియుక్తులను శత్రువుల ఓటమిపై దృష్టి నిలుపు. నీ వ్యూహాలను విజయం దిశగా రచించు. మిమ్మల్ని ఇక్కటపాలు చేసిన వారిని యుద్ధభూమిలో ఓడించు. యుద్ధభూమిలోని రాగం, ఆప్యాయతలు మనసులోని శక్తిని, ఆలోచనలను, వివేకాన్ని నశింపచేస్తాయి, అధైర్యాన్ని కలిగిస్తాయి, ఓటమి పాలు చేస్తాయి, అపజయాన్ని కలుగజేస్తాయి. అంతేకాదు, యుద్ధభూమిలో గెలిస్తే నీకు విజయం ప్రాప్తిస్తుంది, గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందుతావు. యుద్ధభూమిలో మరణిస్తే వీరమరణం పొందుతావు. అర్జున, అజ్ఞానం, అశ్రద్ధ, అపనమ్మకం అనే మూడు అవలక్షణాలు మనిషి పతనానికి దారితీస్తాయి. అదే జ్ఞానం, శ్రద్ధ, నమ్మకం అనే మూడు మంచి లక్షణాలు మనిషిని విజయుడిని చేస్తాయి. కౌంతేయ, ఎప్పుడైతే అధర్మం, అసత్యం రాజ్యమేలుతుందో, ఎప్పుడైతే స్వార్థం పెరిగిపోతుందో, ఎప్పుడైతే ప్రజలకు రక్షణ లేకుండా పోతుందో, అప్పుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు, ధర్మాన్ని సత్యాన్ని నిలుపుట కొరకు, స్వార్థపరుల అణిచివేయుటకు ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తాను. నేనే ఆత్మను, నేనే పరమాత్మను, నేనే శివుడిని, బ్రహ్మను, విష్ణువును, నేనే సరస్వతి, పార్వతి, లక్ష్మిని, సర్వంతర్యామిని నేనే. ఇప్పుడు అధర్మాన్ని అంతమొందించాల్సిన సమయం ఆసన్నమయ్యింది. నీకు నేను అండగా ఉన్నాను. నీలో ఎంతో గొప్ప శక్తి ఉంది. నీలోని శక్తిని, యుక్తిని ఉధృతం చేయు, శౌర్యాన్ని ప్రదర్శించు, యుద్ధం ఆరంభించు, నీ శత్రువులపై అస్త్రశస్త్రాలు సంధించు, విజయం తథ్యం. పార్థ, ధర్మ సంస్థాపనార్థమే నేను అవతరించాను. నేను నీ వెంట ఉన్నాను. ధైర్యంగా పోరాడు, విజయం నీదే అంటూ అర్జునులోని ధైర్యాన్ని, నమ్మకాన్ని, ప్రేమానురాగాలపై ద్వేషాన్ని రగిలిస్తాడు, శౌర్యాన్ని పెంపొందిస్తాడు. చివరగా అర్జునుడు తమ విశ్వరూపాన్ని దర్శింపచేయమని కోరగా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు శ్రీకృష్ణుడు. అర్జున, ఈ విశ్వమంతా నేనే ఆవరించి ఉన్నాను. ఆకాశం, భూమి, వాయువు, అగ్ని, జలం నేనే. ఈ సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ నేనే. విశ్వంలోని అణువణువు నేనే అంటూ తన విశ్వరూపాన్ని చూపి, పార్థ, నీలోని వాత్సల్యాన్ని, ప్రేమానురాగాలను, అజ్ఞానాంధకారాన్ని, అధైర్యాన్ని, అలసత్వాన్ని, అవివేకాన్ని వీడనాడు. గాండీవాన్ని ఎక్కుపెట్టి శరాలను సంధించు. నీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీయు. ధైర్యంగా యుద్ధాన్ని ఆరంభించు అని అంటాడు. కృష్ణుడి విశ్వరూపాన్ని చూసి పార్థుడు విస్తుపోతాడు. నరనరాల్లో రుధిరం పరవళ్ళు తొక్కుతుంది. రోమాలు నిక్కపొడుస్తాయి. ముఖం ఉదయించే సూర్యుడిలా ప్రకాశిస్తుంది. వాసుదేవునిపై పూర్తి నమ్మకం ఏర్పడుతుంది. వాసుదేవుని హితబోధనలను అవగతం చేసుకున్న అర్జునుడు తనలోనున్న శక్తిని కూడగట్టుకొని విజయంపై నమ్మకంతో ధైర్యంగా చక్కని వ్యూహ రచనలతో కృష్ణుడు రథసారథిగా రాగా కౌరవులతో, కౌరవ సైన్యంతో అలుపెరగగా భీకర యుద్ధం చేసి వీరాది వీరులందరినీ హతమార్చి హస్తినాపురం చేరి ప్రజలకు ధర్మపాలన అందిస్తారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేటట్లుగా సత్యపాలన సాగించారు. ఇది భగవద్గీత క్లుప్త సారాంశం. పిల్లలు, ఎలా ఉందిరా అంటూ పరంధామయ్య ముగిస్తాడు. చాలా బాగుంది తాతయ్య. ఈ కథ వల్ల మాకు ఎన్నో మంచి విషయాలు తెలిసాయి. మంచి పనులకు పూనుకున్నప్పుడు, ధర్మం సత్యం నెలకొల్పాలి అనుకున్నప్పుడు ఎవరో ఒకరు భగవంతుడి రూపంలో అండగా నిలుస్తారని, భయం వీడి ధైర్యంగా మంచి వ్యూహాలతో పోరాడితే దేనినైనా సులువుగా గెలుచుకోవచ్చని, యుద్ధ భూమిలోని భవబంధాలను వీడనాడి పోరాటానికి దిగిన వారిని శత్రువులుగానే భావించి నమ్మకంతో ధైర్యంగా పోరాడితే విజయం తథ్యమని చాలా బాగా చెప్పారు తాతయ్య. ధన్యవాదాలు తాతయ్య అని పిల్లలు ఎంతో సంతోషంగా చెప్తారు. ఈ కథ మీకు కూడా నచ్చిందా? నచ్చితే కనుక Jai shree Krishna అని కామెంట్ చేసి మీ అభిప్రాయాలను తెలియజేయండి.